నమస్తే, welcome to Hit TV. Anantapuram జిల్లా తాడిపత్రి మండలం ఎర్రగుంటపల్లి వద్ద ఉన్న భూమి తాను 15 సంవత్సరాల క్రితమే కొన్నానన్నారు. తన భూమిపై జిల్లా అధికారులు ఎవరైనా కూడా ఎటువంటి విచారణకు వచ్చినా తాను సిద్ధంగా ఉన్నానన్నారు. తాను తాడిపత్రి ప్రాంతంలో 30 సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉంటూ పలు సేవా కార్యక్రమాలు చేస్తున్నా తనపై ఎలాంటి ఆధారం లేకుండా తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని వైసీపీ అధ్యక్షుడు పైలా నరసింహయ్య మండిపడ్డారు. ఈ భూమి అంతా తనదేనని, ఎక్కడ ప్రమాణం చేయమన్నా చేయడానికి తాను సిద్ధంగా ఉన్నానని స్పష్టం చేశారు. కేవలం తాడిపత్రి ప్రజలకే కాదు, జిల్లా ప్రజలకు తాను ఎలాంటి వాడినో తెలుసన్నారు. తనపై రాజకీయ కుట్రలో భాగంగా దుష్ప్రచారం చేస్తున్నారన్నారు. తన స్వగ్రామంలో 32 ఎకరాల భూమిని నిరుపేదలకు పంచారని తెలిపారు.
పాత్రికేయ మిత్రులకు నమస్కారం. ఈరోజు ఆంధ్రజ్యోతి, ఈనాడు దినపత్రికలలో నేను భూ కబ్జాదారునని, ప్రజల భూములను ఆక్రమిస్తున్నానని చెప్పి నా మీద ఒక కథనం రాశారు. ఒక బేస్లెస్, అంటే ఎలాంటి ఆధారాలు లేకుండా నా మీద ఆరోపణ చేశారు. ఈ సైట్లో ఉన్నాం ఇప్పుడు మనం. ఈ సైట్ నేను దాదాపుగా 15 సంవత్సరాల క్రితం కొన్నాను. అంటే అంతకుముందు ఈ సైటు 1964 సంవత్సరం నుంచి కూడా దీనికి సంబంధించిన రికార్డ్స్ ఉన్నాయి. అంటే లింక్ డాక్యుమెంట్స్ అంటారు. తర్వాత నేను ఆ భూమి కొనే తర్వాత ఆర్డీఓ గారిచే ల్యాండ్ కన్వర్షన్ చేశాను. అంటే అగ్రికల్చర్ నుంచి కమర్షియల్కు ల్యాండ్ కన్వర్షన్ చేశాను. మరి అంతేకాకుండా ఒక 2-3 సార్లు కూడా సర్వే ఇన్స్పెక్షన్ చేశాను. సర్వే ఇన్స్పెక్షన్ చేసినప్పుడు లోకల్ ఎంఆర్ఓ గారు అయితేనేమి, జిల్లా సర్వేయర్ అయితేనేమి, అందరూ కూడా సర్వే చేసి ఈ భూమి పైలా నరసింహయ్యకు, పైలా రమాదేవికి చెందిందని చెప్పి సర్టిఫై కూడా ఇచ్చారు. జిల్లా సర్వేయరు, ఎంఆర్ఓ అందరూ ఇచ్చినారు. మరి నేను ఈ భూమి విషయంలో ఎలాంటి విచారణకైనా కూడా ఉన్నా. అంటే కలెక్టర్ కావచ్చు, ఎంఆర్ఓ కావచ్చు, ఆర్డీఓ కావచ్చు, మరి ఎవరైనా కూడా నా భూమి మీద విచారణ చేసుకోవచ్చు. నేను ఎలాంటి విచారణకైనా కూడా సిద్ధంగా ఉండాలని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఉన్నాం. మరి ఎలాంటి ఆధారాలు లేకుండా ఈ విధంగా నేను నా క్యారెక్టర్ను ఇట్లా అసాసినేట్ చేయడం, ఒక బదనాం చేయడం అనేది కూడా ఆంధ్రజ్యోతి, ఈనాడు పత్రికలకు తగదని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఉన్నాం. నేను తాడిపత్రి ప్రాంతంలో గత 30 సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నా. అంటే మరి నిరుపేద కుటుంబం, మరి ఎంతో నిజాయితీతో చాలా కష్టపడి ఈ తాడిపత్రి ప్రాంతంలో నేను ఒక వ్యక్తిగా, ఒక రాజకీయ నాయకుడు మంచి పేరు తెచ్చుకున్నాను నేను.
ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నా తాడిపత్రి ప్రాంతంలో. అంటే నేను రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకుంటా, ఆ వచ్చిన దాంట్లో 10 రూపాయలు ప్రజలకు కూడా ఖర్చు పెట్టుకుంటా చేసుకుంటా ఉన్నా. మరి నేను ఈరోజు జిల్లా అధ్యక్షుని స్థాయికి ఎదిగినాను అంటే ఒక నిబద్ధతతో, క్రమశిక్షణతో నేను ఇక్కడ బతికినా, నిజాయితీగా బతికినా. అలాంటి నన్ను ఈ విధంగా ఒక్కసారిగా నా క్యారెక్టర్ అనేది ఊచకోత కోయడం ఇలాంటి పత్రికలకు, మీడియాకు తగదని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఉన్నాం. మరి ఈ భూమి అంతా నాదని బుగ్గరామలింగేశ్వర స్వామి సాక్షిగా అక్కడైనా సరే, సిద్ధిభాష దర్గా ఫేమస్ అక్కడైనా సరే, మరి చర్చి, పెద్ద చర్చి ఉంది ఇక్కడ, ఆ చర్చి సిఎస్ఐ చర్చి అక్కడైనా సరే నిన్ను ప్రమాణం చేసేకి సిద్ధంగా ఉన్నానని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. తాడిపత్రి ప్రజలకే కాదు, anantapuram జిల్లా ప్రజలందరికీ తెలుసు నేను ఎలాంటి వాడిని అని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఉన్నాం. మరి ఇదంతా కూడా నా మీద ఒక రాజకీయ కుట్ర జరుగుతూ ఉంది. మరి దీని వెనకాల ఎవరున్నారో మరి అది మాకైతే అర్థం కావడం లేదు. ఖచ్చితంగా ఇదంతా ఈ దుష్ప్రచారం ఏదైతే చేస్తూ ఉన్నారో నా మీద ఎంత కూడా ఒక రాజకీయ కుట్ర అని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఉన్నాం. మరి మీరు చూస్తే గతంలో నేను 1998 సంవత్సరంలో మా సొంత ఊర్లో 32 ఎకరాల నా సొంత భూమిని మా ఊర్లో ఉన్నటువంటి ఎస్సీలకు ఒకరొకరికి ఎకరన్నర ప్రకారంగా రిజిస్టర్ చేశాను. అంతేకాకుండా మా ఊర్లోనే ఎస్సీలకు 3 ఎకరాల ఇళ్ల స్థలాలను నా సొంత భూమిని అందరికీ ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇల్లు కట్టించాను. మరి ఎప్పుడు కూడా నా జీవితంలో ఒక సొమ్ముకి ఎప్పుడు కూడా ఆశ పడలేదని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఉన్నాం. మరి నేను ఎంతో కష్టపడి పైకి వచ్చాను రాజకీయాలలో. మరి ఒక్కసారిగా మీరు ఈ రకంగా నన్ను నా మీద దుష్ప్రచారం చేయడం తగదని చెప్పేసి కూడా మీడియా వారికి చేతులెత్తి మొక్కుతా ఉన్నా.